శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు పదకొండు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువుగారు అండి. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరించడంలో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారు చాలా దృఢ నిశ్చయంతో అన్నింటిని కూడా అధిగమించబోతుందని చెప్పుకోవచ్చు. మీకు వెంటాడుతున్నటువంటి సమస్యలు కొంతమేర మీకు ఉపశమనం అయితే కలగబోతుందండి. రేపటి రోజున కూడా చాలా రిలాక్స్ అవుతారు. ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారికి రేపటి రోజున ఊరట కల్పిస్తుంది. ఇంట్లో కానీ వృత్తిపరంగా కానీ మీకైతే ఒక మంచి పరిష్కారం అయితే దొరికేటువంటి అవకాశం అయితే ఉందండి రేపటి రోజున. రేపటి రోజున ధనుసు రాశి వారికి బంధువులతో చక్కగా మిత్రులతో సంతోషంగా గడపబోతున్నారు. బంధువుల్లోనూ స్నేహితుల్లోనూ మీకైతే చాలా అంటే రేపటి రోజున విశేషమైనటువంటి ఆదరణ అయితే లభించబోతుంది. ఎంతటి వారినైనా కానీ మీరు ఆకర్షించేటువంటి సత్తాను కలిగి ఉంటారు. నిరుద్యోగులు ఉపాధి మార్గాలను అయితే తప్పకుండా పొందబోతున్నారు. సేవా కార్యక్రమాలపైన మీరు రేపటి రోజున ఆసక్తిని కూడా కనబరబోతున్నారు. అలాగే భూములు, వాహనాలు మీరు కొనుగోలు చేయడానికి కూడా రేపటి రోజున మంచి రోజండి. పుణ్యక్షేత్రాలను సందర్శించబోతున్నారు. ఇక వ్యాపారవేత్తలకైతే రేపటి రోజున మీ వ్యాపారాలు అనేవి బాగా లాభసాటిగా సాగబోతున్నాయి. ఉద్యోగులకు ఉండేటువంటి సమస్యలు కూడా తీరబోతున్నాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు అలాగే విదేశీ పర్యటనలు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు రేపటి రోజున మంచి శుభవర్తమానాలు కూడా అందుకోబోతున్నారు. మహిళలకు రేపటి రోజున ఆస్తి లాభం కనిపిస్తుంది. ఇక ఈ రాశి వ్యక్తులకైతే రేపటి రోజున పరిస్థితులు అనేవి బాగా అనుకూలించబోతున్నాయండి. మీకు పనుల్లో కూడా పురోగతి లభించబోతుంది. సంఘంలో పరపతి బాగా పెరగబోతుంది. ఆర్థిక అభివృద్ధి కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు కూడా విస్తరిస్తారు. ఉద్యోగస్తులకైతే రేపటి రోజున హోదాలు తగ్గేటటువంటి అవకాశాలు ఉండబోతున్నాయి. ఉద్యోగస్తులకు కార్యక్రమాల్లో అంటే మీ కార్యాలయంలో మీ కృషి అంకిత భావంతో మీరు సంతోషంగా ఉండబోతున్నారు. ముఖ్యంగా ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు రేపటి రోజున మీరు పొందబోతున్నారు చెప్పుకోవచ్చు. మీ యొక్క పని శైలితో ఆశ్చర్యపరచబోతున్నారు. మరొక వైపు ఎవరితోనూ కూడా మీరు వాదించవలసిన అవసరం అయితే కూడా లేదండి. ఇక కళాత్మక నైపుణ్యాలతో ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున చాలా గొప్ప స్థానాన్ని కూడా సంపాదించుకోగలుగుతారు. మీ యొక్క ప్రత్యర్థుల పట్ల మీరైతే రేపటి రోజున జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ విలాసానికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు కూడా రేపటి రోజున మీరు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి రేపటి రోజున అయితే ఈ రాశి వారికి మిత్రులు, సహచరుల యొక్క సహకారాలు కూడా లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా అయితే మీకు లాభదాయకమైనటువంటి సమాచారం అనేది పొందబోతున్నారండి. అలాగే రేపటి రోజున చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా వాటిని మీరైతే విజయవంతంగా దాటపోతున్నారు. అలాగే ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీరు శివ పంచాక్షరి స్తోత్రాన్ని ఎన్నిసార్లు అన్నిసార్లు జపించడం వల్ల, నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల కుదిరితే కనుక దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఇక ఈ శ్రావణ మాసంలో సోమవారం చాలా విశేషమైంది. ఇక మీ యొక్క గుణగణాలకు తగిన విధంగా, మీ మనస్తత్వం తగిన విధంగా మీతో స్నేహం చేసేవారు కూడా రేపటి రోజున పరిచయం కాబోతున్నారు. అలా నూతన వ్యక్తితో ఒక మంచి పరిచయం కాస్త స్నేహంగా కావచ్చు, లేదంటే ప్రేమగా కావచ్చు, ఇలా మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక భాగస్వామిగా ముడిపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. అలాగే చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. స్నేహితులతో రేపటి రోజున మీరు మీ మనసులో ఉన్నటువంటి చాలా బోలెడైనటువంటి విషయాలను కూడా పంచుకొని వారితో చాలా రిలాక్స్ అవుతారనమాట. అయితే కొంతమంది వ్యక్తులకైతే మీ మనసుకు కాస్త ఒత్తిడి గురి చేసే విధంగా వారి ప్రవర్తన ఉండబోతుందండి. అది కూడా కేవలము మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ బంధువర్గం కావచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ మీ మీద చాలా రోజుల నుండి కక్ష సాధింపు చర్యలు చేయడము, లేదంటే మీతో పాటు అంటే మీరు కొంచెం నలుగురికి కూడా ఉన్నతంగా కనిపించడం చూసి మీ యొక్క ఉన్నతికి అలాగే మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని చూడలేక కూడా తట్టుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు మీ మీద నిందారోపణలు చేసినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ నిందారోపణలకు మీ మనసు కాస్త ఒత్తిడి గురైన అవకాశాలు కూడా ఉన్నాయండి. అయినప్పటికీ కూడా మీరు వెంటనే వాటన్నింటినీ కూడా జయిస్తారని చెప్పుకోవాలి. ఇక అలాగే ఇదంతా కూడా ఎందుకంటే రేపటి రోజున మీరు ముందే తెలుసుకొని ఆ వ్యక్తులు ఎవరైనా కూడా తెలుసుకున్నారనుకోండి, మీకు ఆ వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. వాళ్ళ మనస్తత్వం ఏంటి అసలు ఎవరైనా కూడా మీకు ఒక ఐడియా అయితే ఉంటుందండి. ఎందుకంటే గతంలో నుండి కూడా మీ మీద అనేక సార్లు వాళ్ళు శత్రుభావంతో ఎన్నోసార్లు మీ మీద తగాదాలు పెట్టుకోవడము కావచ్చు, లేదంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్చుకోలేక నలుగురు ముందు కూడా మిమ్మల్ని తక్కువగా మాట్లాడడం కావచ్చు, ఇటువంటి చేసి ఉన్నటువంటి వ్యక్తులే అనమాట. కాబట్టి వారికి రేపటి రోజున పూర్తిగా దూరంగా ఉంటేనే మంచిదండి. ఇక అలాగే తల్లిదండ్రులైనా లేదంటే తోబుట్టువులైనా కానీ వారి వంతుగా రేపటి రోజున మీకు ఏదో విధంగా సహాయం చేయబోతున్నారు. అంటే మాట సహాయం కావచ్చు, లేదంటే ధన సహాయం కావచ్చు. ఇలా ఎవరైనా కానీ రక్త సంబంధికుల వల్ల మీరు రేపటి రోజున ఒక సహాయాన్ని పొందబోతున్నారు.
అలాగే మీరు చాలా రోజుల నుండి కూడా అంటే గతంలో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి కొన్ని పనులు కావచ్చు, లేదంటే కొన్ని ఏదైనా మీ బాధకు గురైనటువంటి కొంత మీకు గతంలో మిగిలినటువంటి చేదు అనుభవాల వల్ల, మరీ ముఖ్యంగా రేపు ఆ గతంలో గాయపరిచినటువంటి చేదు అనుభవాలన్నీ కూడా రేపటి రోజున ఒక కొలిక్కి రాబోతున్నాయి. అంటే మీకు పూర్తిగా అది జరగదు అనుకొని చెప్పి వదిలేసినటువంటి పనిని సైతం రేపటి రోజున తిరిగి ప్రారంభించడం, దానివల్ల కొంచెం మీకు పాజిటివ్ రెస్పాన్స్ అనేది రావటము, దీని ద్వారా ఏంటంటే అయ్యయ్యో చాలా రోజుల నుండి వేస్ట్ చేసుకున్నామే, ఈ పని చేసుకున్నా బాగుండేది, ఈ పాటికి ఒక రూపాయి వచ్చిండేదేమో అన్నటువంటి భావన మీకు ఏర్పడుతుందన్నమాట. అలాగే రేపటి రోజున మీకు కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని బాధ పెట్టిన తర్వాత మీకు వచ్చినటువంటి నష్టం ఏమిటా అంతా కూడా భగవంతుడే చూసుకుంటాడని చెప్పి మీరు ఒక పాజిటివిటీని మీకు మీరుగా ఏర్పరచుకుంటారు. ఇక అలాగే రేపటి రోజున ఎదుకు ఎదురయ్యేటువంటి ఒక వింత సంఘటన కూడా ఎదురవుతుందండి. అంటే మీ దగ్గర బంధువు కావచ్చు, లేదంటే ఒక వ్యక్తి దగ్గర నుండి మీకు ఏదైనా కానీ ఒక వార్త అయితే రాబోతుంది. ఆ వార్త కూడా మిమ్మల్ని కొంచెం తికమక పెట్టే విధంగా ఆ వార్త ఉంటుందన్నమాట. అంటే మీరు నిజంగా ఆ పని మేము చేశామా, లేదంటే మా మా మీద పని పెట్టుకుని ఏదైనా బ్లేమ్ చేయడానికి ఇలా చేస్తున్నటువంటి ఒక వింత వార్త, ఆ వింత సంఘటన రేపటి రోజున మీకు ఎదురు కాబోతుంది. అంటే మీరు చేయనటువంటి పనిని ఎవరో కొంతమంది వ్యక్తులు మీరు చేశారు, మీరు ఇలా మాట్లాడారు, గుర్తు చేసుకోండి అని చెప్పి మిమ్మల్ని కొంచెం తికమక పెట్టే విధంగా మిమ్మల్ని తారుమారు చేస్తారు. ఈ మనసంతా కూడా పాడు చేసే విధంగా ఒకటి పదిసార్లు పదే పదే ఆ మాట అనటం వల్ల మీరు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది సూచనలు అయితే కనపడుతున్నాయి. మిమ్మల్ని రెచ్చగొడతారు కూడా, మీరు రెచ్చిపోకండి, ప్రయత్నించి మీరు కొంచెం సైలెంట్గా ఉండటం అయితే మంచిదని తెలుసుకోండి. కాబట్టి అటు వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఆ వ్యక్తులు ఏమిటంటే చాలా నీచంగా మీ మీద పబ్లిసిటీ కూడా చేస్తూ ఉండారు. మిమ్మల్ని తొక్కేయాలని చెప్పి కూడా చూస్తున్నారు. మీతో అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం తీరిపోయి ఒకలాగా ఏ విధమైన సహాయం కూడా చేయలేదు, కానీ మా గురించి మాత్రం భయపచాలకు నెగిటివ్గా చేస్తూ ఉన్నారని ఒక రకంగా చెప్పాలంటే మాత్రము వీళ్ళు గుంటకాడ నక్కలాగా మీ దగ్గర జిత్తులు మారి నక్కలాగా వేషాలు వేసి మిమ్మల్ని మాయలో పడ్డవేసి బుట్టలో వేసుకుని అనవసరమైనటువంటి వారు వాడుకొని పీల్చి పిప్పి చేసి మిమ్మల్ని ఒక డస్ట్బిన్లో వేసినట్టు వాళ్ళు చూస్తూ ఉన్నారన్నమాట. అటువంటి వ్యక్తులకు కొంచెం మీరు ఎంత వీలుంటే అంత దూరంగా ఉండండి. వారు ఎవరో కూడా మీకు తెలిసే ఉంటుందండి. అటువంటి వ్యక్తులు ఎలా తెలుసుకోవాలి, మేము మాకెలా తెలుస్తుందని చెప్పి మాత్రము అనకండి. ఎందుకంటే ఒక మనిషి మన ముందు ఆటోమేటిక్గా అర్థమైపోతుందండి. ఎవరైనా కానీ మనతో ఎలా మూవ్ ఆన్ అవుతున్నారు, వాళ్ళ మాట తీరు ఏంటి, అసలు వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గర వాళ్ళ నుంచి కావాల్సింది ఏంటనేది కూడా ఒక మనిషికి ఈజీగా అర్థమైపోతుంది అనమాట. కాబట్టి ఏ వ్యక్తి మన కీడు కోరుకుంటున్నాడు, ఏ వ్యక్తి మన మంచి కోరుకుంటున్నాడు అనేది కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి కొంతమంది వ్యక్తులు ఏంటంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉన్నటువంటి వారి కంటి చూపును బట్టి వారి మాట తీరును బట్టి కూడా ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ రాశి పరంగా అయితే చూసుకున్నట్లయితే కానీ అటువంటి జ్ఞానం కూడా ఈ వారికి ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎదుటి వారి యొక్క ముఖ కవళికలను బట్టి కూడా ఈ రాశి వారు ఒక ఎస్టిమేషన్ వేయగలరని కూడా చెప్పొచ్చండి. అంత సత్తా వీరుకుందనమాట. ఇక అలాగే రేపటి రోజున మీకు విపరీతమైన లాభాలు కూడా రాబోతున్నాయి. అది మీరు ఏ పని చేసినా కూడా అందులో లాభాలే చూస్తారు. అలాగే కొంచెం డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు గతంలో మిమ్మల్ని బాధ పెట్టినా కూడా ధనంలోనే కాస్త అంటే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి సిచ్యువేషన్స్ కూడా మీకు ఎదురైనప్పుడు కూడా ఏంటంటే అవి ఆచితూచి రేపటి రోజున ఒక కొలిక్కు అయితే వస్తాయి. అంటే మీ చేతిలో డబ్బు ఉండటము, మీకు అవసరానికి సరిపడా డబ్బు ఉండటం అని అర్థం అనమాట. ఇలా మీకు ఏదైతే అవసరం ఉంటుందో ఆ అవసరం తెబ్బ సహాయ డబ్బు అనే సహాయం మీకు భగవంతుడు ఇస్తాడనమాట. ఇక ధన సమస్యలు అనేవి రేపటి రోజున మీకు కనిపించినవని అర్థం అనమాట. ఇక ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ ధనుసు రాశి వారికి అన్ని విధాలుగా కూడా పాజిటివ్గా ఉందండి అని చెప్పుకోలేము. అలాగే నెగిటివ్గా ఉందని కూడా చెప్పుకోలేము. కొంత మీద అటు ఇటుగా ఉందని చెప్పుకోవచ్చు. మీ మనసు కొంచెం నెగిటివ్గా ఎక్కువగా అనిపిస్తుంది కానీ చెప్పలేము కూడా. మిశ్రమంగా అయితే ఉన్నాయండి మీ రాశి ఫలితాలు. కొంత మీకు పాజిటివ్గా కొంత నెగిటివ్గాను కనిపిస్తున్నాయి. కాబట్టి పాజిటివ్గా ఉన్నంతసేపు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. నెగిటివ్ అనిపించినా కూడా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా నెగిటివ్గా మన మనసు అనిపిస్తుందో ఆటోమేటిక్గా మనసు అంతా కూడా బాడీ అనేది అంతా రకరకాల ఆలోచనలతోనూ అలాగే విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో కూడా మన మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఏం జరిగినా కూడా అంతా భగవంతుడే చూసుకుంటా అనేటువంటి ధైర్యంతో ఉండండి. కాబట్టి మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే ఉదయాన్నే చక్కగా నిద్రలేచిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకొని శివ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుందండి. మరి తెలిసిన కానీ ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.